అర్హులైన నిరుపేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు అందడం లేదని వర్ధన్నపేట నియోజకవర్గ గుండ్ల సింగారం 2వ డివిజన్ లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు. బంగ్లాలు కలిగిన అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా కిరాయి ఇంటిలో ఉంటున్నామని, మొదటి విడతలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలంటున్న లబ్ధిదారులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
దానికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇస్తాను.
పేదోడి సొంతింటి కలను సాకారం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఓ పక్క ముందుకెళ్తుంటే ఇటు వరంగల్ జిల్లాలో అయితే ఇటు భవనాలు ఉన్నలాగే ఇల్లు నిర్మాణాలు చేపడుతున్నారంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు వరంగల్ జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టయితే వరంగల్ జిల్లా ఇటు వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇటు హనుమకొండ జిల్లాలోని ఇటు గుండ్లసింగారం 2వ డివిజన్ కాలనీలో అయితే ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇస్తున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మాతో పాటు మాట్లాడేందుకు ఇటు 2వ డివిజన్ కాలనీకి సంబంధించిన నిరుపేద ప్రజలు ఉన్నారు. వాళ్ళకు ఆన్లైన్లో సంబంధించి కూడా ఇటు ఇండ్ల కోసం కూడా అప్లికేషన్ చేసుకున్నారు. ఆన్లైన్లో కూడా వీళ్ళ పేర్లు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఇటు భవనాలు ఉన్న వాళ్ళకే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారంటూ కూడా వీళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు మీకు ఏం లేదా, ఎందుకు ఇందిరమ్మ ఇల్లు రావడం లేదు?
నాకు ఖాళీ స్థలం ఉన్నది కానీ నాకు చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు. నేను ఇంటర్ మ్యారేజ్ చేసుకున్న, ముగ్గురు ఆడపిల్లలు. నాకు వచ్చింది కానీ నాకు ఇవ్వలేదు. ఫస్ట్ లిస్టులోనే వచ్చింది కానీ నాకు ఇవ్వలేదు. మరి మా పేదరికాన్ని కొంచెం మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇస్తారని నమ్ముతూ అడుగుతున్నాము. కొంచెం మమ్మల్ని చూడండి.
మీరు ఇందిరమ్మ ఇల్లు కోసం మీరు అప్లికేషన్ చేసుకున్నారా? అధికారులు వచ్చిన వెరిఫికేషన్ కోసం అధికారులు ఏమంటున్నారు మీకు ఇల్లు గురించి?
సెకండ్ లిస్ట్లో పెడదామనేసి అంటున్నారు. ఫస్ట్ లిస్టులోనే వచ్చింది కానీ సెకండ్ లిస్టులో పెడదామని అన్నారు. నాకు జాగా ఉన్నది, ఖాళీ స్థలం మా అమ్మ వాళ్ళది ఉన్నది. కొంచెం పరిస్థితి బాగాలేక మేము కట్టుకోలేదు. మాకు కావాలని అడుగుతున్నాం. అడిగితే వాళ్ళు సెకండ్ లిస్ట్లో పెడదామనేసి అన్నారు. మరి కొంచెం మాకు సాయం చేయండి. నాకు ముగ్గురు ఆడపిల్లలు, మా అమ్మ నాన్న లేరు. కొంచెం మేము ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా. కొంచెం చూడండి కొంచెం దయచేసి.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఇల్లు ఉందా, కిరాయి ఉంటున్నారా, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకున్నారా, ఎందుకు మీకు ఇల్లు ఇస్తలేరు?
నా పేరు స్వప్న. నాకు పెళ్ళై 15 సంవత్సరాలు అవుతుంది. నాకు ముగ్గురు పిల్లలు. మాకు ఖాళీ స్థలం ఉంది. ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లికేషన్ పెట్టుకున్నా. ఖాళీ స్థలం ఉంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు 8 ఇయర్స్ నుండి నేను కిరాయి ఇంట్లోనే ఉంటున్నా. మా ఆయన పెయింటింగ్ పని చేస్తాడు. నాది ఇందిరమ్మ అప్లై చేసినప్పుడు ఫస్ట్ లిస్ట్‌లో నా పేరు వచ్చింది. కానీ నాకు ఇల్లు రాలేదని అంటున్నారు. వాళ్ళని వీళ్ళని అడిగితే ఎందుకు రాలే మాకు అందరికి వచ్చిందని అంటే, మీ సెకండ్ లిస్ట్‌లో పెడదాంలే అని అంటున్నారు. నాకు ప్రస్తుతం అయితే ఉండడానికి ఇల్లు లేదు. ఖాళీ ప్లేస్ ఉంది. నా పిల్లలు నేను రెంట్ హౌస్‌లోనే ఉంటాను. వాళ్ళని చదివిపిచ్చి వాళ్ళ కష్ట సుఖాలు చూసుకోవడానికే సరిపోతుంది. ఇల్లు కట్టుకునే స్తోమత లేదు మా దగ్గర. మాకు దయచేసి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించగలరని మనవి చేస్తున్నా.
అంటే మీరు ఎమ్మెల్యేని కలిశారా? మాకు ఏం లేదు, కనీసం భూములు లేవు, ఉండడానికి ఇల్లు లేదా అని చెప్పేసి మీరు ఎమ్మెల్యేని కలిశారా? ఎమ్మెల్యే ఏమంటున్నారు?
లేదన్నా, మేము ఎమ్మెల్యే వాళ్ళని ఎవరిని కలవలేదు. అంటే మాకు ఏ విధంగా అక్కడికెళ్ళి కలవాలి, ఎవరిని కన్సల్ట్ కావాలనేది కూడా తెలియదు.
ఇక వాళ్ళు ఇక్కడ వాళ్ళు చెప్పిన మాట పట్టుకొని సెకండ్ లిస్ట్లో పెడతారా అంటే ఆశతో చూస్తున్నాం. కానీ మాకు ఇప్పటి వరకు 15 ఇయర్స్ నుండి మాకు ఏది రాలేదు గవర్నమెంట్కి సంబంధించి. నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అయినరు. ఒకటే రూమ్లో కిరాయి తీసుకొని ఉంటే మాకు చాలా ఇబ్బంది అవుతుందన్న.
మీరు చెప్పాడమ్మా, ఆల్రెడీ ఇక్కడ ఇల్లు ఇచ్చారు, ముగ్గు పోసారు అంటున్నారు. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వడం లేదు, ఇల్లు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ అలాంటి వాళ్ళకి ఇచ్చారా?
అలాంటి వాళ్ళకి ఇచ్చిండ్రు, వాళ్ళు కట్టుకుంటున్నారు కూడా. ఆల్రెడీ ఇల్లు 2 రూములు 3 రూములు ఉన్న వాళ్ళకి కూడా ముందట ఖాళీ ప్లేస్ ఉందని చెప్పేసి వాళ్ళకి ముగ్గు పోసి వేయిల్లు. మాకైతే ఇల్లు కూడా లేదు, కానీ మాకు ఇల్లు ఉన్నట్టు వస్తుంది లిస్టులో. నేను ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసిన, మాకు ఇల్లు ఉన్నట్టు వస్తుంది. మాకు ఉన్నదే ఖాళీ ప్లేస్, మాకు ఇల్లు లేదు ఏం లేదు, మేము కిరాయికి ఉంటున్నాం. మా ఆయన ఆటో డ్రైవర్, మేము కూలి చేసుకొని బ్రతికేటోళ్ళు. ఆయన ఆరోగ్యం మంచిగా, కాలు ఇన్ఫెక్షన్ ఉంది, ఆయన సరిగ్గా పోలేడు. మేము 14 సంవత్సరాల నుంచి మేము కూడా కిరాయి ఇంట్లోనే ఉంటున్నాం. మాకు లేదు అని అడిగితే మీకు ఇల్లు ఉన్నట్టు వస్తుంది అంటున్నారు. మేము ఎవరిని మాట్లాడాలి, ఎవరితో అడగాలి, మాకు ఏం తెలియదు. మాకు ఎవరిని కలవాలి, మరి మాకు లేదు కదా, మాకు ఇట్లా ఇల్లు ఉన్నట్టు ఎట్లా వచ్చింది అని అడుగుదామన్నా కూడా ఎవరిని అడగాలో కూడా మాకు తెలియదు. మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి కూడా మాకు తెలియదు. కాబట్టి మీ ద్వారానైనా ఇది అధికారుల దృష్టికి పోయి మాకు ఏమన్నా నిరుపేదలకు మాలాంటి వాళ్ళకి మరి ఇల్లు కట్టుకోవడానికి ఏమన్నా సహాయం చేస్తారు, ఇది అధికారుల దాకా పోవాలని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా అసలు అదే వాస్తవంగా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కిరాయి ఉంటా ఉన్నారు? అసలు ఇల్లు లేనప్పటికీ కూడా ఇల్లు ఉందని ఎట్లా ఆన్లైన్లో చూపిస్తుంది? అధికారులు వెరిఫికేషన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళు ఏమంటున్నారు?
అధికారులు వెరిఫికేషన్కి వచ్చినప్పుడు అత్తమ్మ హాస్పిటల్ ఉన్నది, మేము హాస్పిటల్లో ఉన్నాం, వారు వచ్చి వెళ్ళిండ్రంట. మాకు ఇల్లు లేదు. మేము ఆల్రెడీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా తెలుసు మాకు ఇల్లు లేదు, మేము 14 సంవత్సరాల నుంచి మేము కిరాయికుంటున్నాము, మా ఆయన ఆరోగ్య పరిస్థితి ఇది అని కూడా అందరికీ తెలుసు. ఆమె హాస్పిటల్లో ఉంది అని మేము చెప్పినాము. చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఇల్లు ఉందని రాసుకొని పోయినరంట. మరి అది ఎంక్వైరీ వాళ్ళు రాసుకున్నారా, మరి మధ్యలో ఉండి ఎవరైనా రాసిచ్చిల్లా, లేకపోతే మాకు వచ్చిన ఫండ్స్ వాళ్ళు తీసుకొని తింటున్నారా, మరి మాకు తెలియదు. మరి మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఉందన్నారు, మరి ఉంటే ఎక్కడుందో వాళ్ళే చూపించాలి కదా. రాసినప్పుడు మరి మీకు ఇక్కడ ఉంది ఇల్లు, ఇంట్లో ఉండండి అని మనం తీసుకుపోయి అక్కడ ఉంచాలి. మరి అది లేదు ఇది లేదు, అడిగితే మీరు మళ్ళీ అప్లై చేయండి అంటున్నారు. మళ్ళీ అప్లై చేసినా వస్తాయో రావో కూడా మాకు తెలియదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళకే దిక్కు లేదు. మేము మళ్ళీ అప్లై చేసుకొని మళ్ళీ లిస్ట్ వచ్చాక మాకు వస్తుందన్న నమ్మకం మాకు లేదు కదా. మరి మేము ఎవరు ఎట్లా బ్రతకాలి మేము?
అంటే చాలా మంది కూడా ఉన్నారు, మీరంతా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ డివిజన్ సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ కావచ్చు, లేకుంటే మీరంతా కూడా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు కదా, మాకు ఇల్లు లేవు, మాకు ఇల్లు ఇవ్వండి సార్ అని చెప్పేసి అడగవచ్చు కదా.
మాకు అక్కడ దాకా వెళ్ళాలంటే మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం లేదు. మాకు అక్కడ దాకా వెళ్ళినా కూడా న్యాయం జరుగుతుందని మాకు లేదు. అందుకనే మేము ఇప్పుడు ప్రెస్ వాళ్ళని మీటింగ్ మీడియా వాళ్ళ ద్వారా మేము పోవాలని చెప్పేసి మేము అనుకున్నాం. అక్కడికి పోయినా కూడా మాకు ఎవరిని కలవాలో తెలియదు, ఎవరితో మాట్లాడాలో తెలియదు. మేము పోయి మాట్లాడిన ఫలితం వస్తుంది అన్న నమ్మకం కూడా మాకు లేదు.
ఇక్కడ ఉన్నటువంటి మీ లీడర్లు ఏమంటున్నారు?
మా లీడర్లను అడిగితే చూద్దాంలే మళ్ళీ లిస్ట్లో వస్తుంది కావచ్చు అంటున్నారు. ఇప్పుడు ఫస్ట్ లిస్ట్లో వచ్చిన వాళ్ళకి సెకండ్ లిస్ట్లో ఇద్దామని అంటున్నారు. మాకు ఇల్లు వచ్చింది కదా, మాకు ఇల్లు ఉన్నట్టు వచ్చింది కదా, మరి మేము ఎట్లా అంటే మీరు మళ్ళీ అప్లై చేయ అంటున్నారు.
అప్లై చేసినా మళ్ళీ రాలే.
మళ్ళీ అప్లై చేయ అంటున్నారు. మళ్ళీ అప్లై చేస్తే నాకు వస్తుందన్న నమ్మకం ఏంది? లేనప్పుడే మాకు లేదు అని వచ్చింది. మళ్ళీ అప్లై చేస్తే మీరు ఆల్రెడీ అప్లై చేసిల్లు కదా అని చేతులు ఎత్తేరన్న గ్యారంటీ లేదు కదా. మీకు ఆల్రెడీ వెరిఫికేషన్ అయింది, మీకు ఇల్లు ఉన్నట్టు వచ్చింది, మీకు ఇయ్యము అని చెప్పేసి మళ్ళీ అంటే మాకు ఆ నమ్మకం లేదు.
వాస్తవంగా ప్రభుత్వం కూడా లేని వాళ్ళను చూసి ఇల్లు లేని వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్ కాపీలను కూడా అందజేస్తున్న పరిస్థితి. మరి మీ కాడ ఎందుకు ఈ విధంగా ఇల్లు లేని వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు, ఇల్లు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు?
అదే కదా మేము అడుగుతున్నాం, లేని వాళ్ళకే ఎందుకు ఇవ్వట్లేదు, ఉన్న వాళ్ళకే ఎందుకు వస్తున్నాయి, ఉన్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఎందుకు కట్టుకుంటున్నారు, లేని వాళ్ళు మా పరిస్థితి ఏంది, మరి మాకెందుకు ఇవ్వట్లేదు, మమ్మల్ని కనీసం మరి మీకు వచ్చిందా, ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఇల్లు వచ్చైనా కూడా మరి ఇంతవరకు కూడా అడగలేదు, మరి మీకు వచ్చిందా మీకు లేదు అనేసి ఇంతవరకు కూడా మమ్మల్ని ఎవరు అడగలేదు. మేము అదే అడుగుతున్నాం, ఉన్న వాళ్ళకే ఎందుకు వస్తున్నాయి, లేని వాళ్ళకి ఎందుకు రావట్లేదు, మరి లేని వాళ్ళు మాలాంటి పరిస్థితి, మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఇంతమంది మొన్న ఇంకా కొంతమంది రాలేదు, అందరూ పనులకి వెళ్ళిండ్రు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? కూలీ చేసుకొని బ్రతికేటోళ్ళు ఉన్నారు, ఇక్కడనే 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఇక్కడ ఉన్నోళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
అన్న మాకు ఆర్థికంగా.
నిరుపేద వ్యక్తులు, నిరుపేద ప్రజలకే ఇల్లు ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ఇటు ముఖ్యమంత్రి ఓ పక్క దృష్టి సారించి ఇటు ఇందిరమ్మ ఇళ్ళను పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే, కానీ వరంగల్ జిల్లాలో అయితే మాత్రం ఇటు వర్ధన్నపేట నియోజకవర్గంలో అయితే దానికి వేరే వంతుగా అయితే ఇక్కడ సాగుతుంది. అయితే ఉన్న వారికి మాత్రమే ఏదైతే ఈ గుండ్ల సింగారం 2వ డివిజన్ కాలనీకి సంబంధించి కూడా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, వాళ్ళకే ఆ ముగ్గు పోయడం, వాళ్ళకు ప్రొవిజన్ కాపీ ఇస్తున్నారంటూ కూడా వీళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము ఆ ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నాము, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ కిరాయిలు ఉంటూ కూడా బ్రతుకుతున్నాము. కానీ అలాంటి వారిని వదిలిపెట్టి భవనాలు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు మరోసారి ఇటు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఆ పొజిటివ్ కాపీలు ఇస్తున్నారంటూ కూడా వీళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా మాకు తెలియదంటూ కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ చోటా మోటా నాయకులను అడిగినప్పుడు మాత్రం మేము సెకండ్ లిస్టులో ఇస్తామంటూ కూడా మమ్మల్ని అందరినీ కూడా వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే నిరుపేద ప్రజలకు సంబంధించి సొంతింటి కళలను ఏదైతే సహకారం చేస్తున్నారో అదే విధంగా ముఖ్యమంత్రి చేసే విధంగానే దృష్టి సారించాలి. ఇటు వరంగల్ సంబంధించిన నేతలు కావచ్చు, ఇటు వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఇటు నిరుపేదకు సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో ఆ నిరుపేద వ్యక్తులకే ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేయాలంటూ కూడా వీళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో అయితే ఇటు నిరుపేద ప్రజలకు ఇటు ఇందిరమ్మ ఇల్లు రాని యెడల అయితే మేమంతా రానున్న రోజుల్లో అయితే ఇటు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అయితే ముట్టడిస్తామంటూ కూడా ఇటు గుండ్ల సింగారం 2వ డివిజన్ కాలనీకి సంబంధించిన స్థానికులు అయితే వాపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Dwarakrishna, S6 News, Warangal.